హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం మీ దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల చాలా చాలా బాగున్నాను. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారు కదా, చాలా మంది నన్ను మోస్ట్ రిక్వెస్టింగ్ గా మెసేజ్ చేస్తూ, నా చాలా మంది బాధపడుతూ నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క మీరు ఎలా ఉన్నారు, మీ హెల్త్ ఎలా ఉంది, మ్యామ్ మీరు బాగున్నారా అని నాకు చాలా మంది రిక్వెస్ట్ సెండ్ చేస్తున్నారు. ఎందుకు మన ఛానల్లో వీడియోస్ రావడం లేదు, ఎందుకు మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడం లేదు, గత ఫిఫ్టీన్ డేస్ నుంచి ఏమైంది, మీరు బానే ఉన్నారా అని చెప్పని చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. నేనైతే మాత్రం ఆ దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలానే బాగుండాలని, హ్యాపీగా ఉండాలని, లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ లీడ్ చేయాలని కోరుకుంటుందండి మీ ఇల్లు హరివిల్లు Parvathi. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, ఎందుకు మన ఛానల్లో వీడియోస్ రావడం లేదు అంటే, నేనైతే మాత్రం పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అండి. నా హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. ఎందుకు రావడం లేదు అంటే కనుక, మన ఛానల్లో నేను పెట్టాను ఆల్రెడీ ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్ స్టార్ట్ చేస్తున్నాను, మీరు ఏదైనా ఉంటే నాకు ఆర్డర్ చేయండి అన్నా అన్నాను కదా. సో ఇన్స్టాలో కూడా పెట్టాను. సో ఆ యూట్యూబ్ పరంగా, ఇన్స్టా పరంగా నాకు ఆర్డర్స్ అయితే మాత్రం రోజుకొచ్చి బల్క్ లో వస్తున్నాయండి. నిజంగా లిటరల్లీ చెప్పాలంటే నిద్ర ఉండట్లేదు, అన్నం తినడానికి టైం లేదనమాట. మీరు ఏదైతే ఎక్కువ అనుకోకండి, నిజంగా నా ఫేస్ చూస్తే మీరు చెప్పగలరు అంతకు ముందు ఎలా ఉన్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో. అసలుకి ఎలా వస్తున్నాయి అంటే ఎంత నమ్మి ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారు, చక్కగా వాళ్ళకి టైంకి ఇవ్వాలి, టైంకి మన ట్రెడిషనల్ ఫుడ్స్ ని పరిచయం చేయాలి అని రోజు మొత్తం morning five o'clock start చేస్తే డే అనేది night twelve o'clock eleven o'clock end అవుతుందండి. ఇదంతా కూడా మీ దయ అనమాట, మీరందరి సపోర్టే అనమాట. ఇంత హ్యాపీ అయినా కూడా ఇంత హ్యాపీగా ఎలా ఉన్నాను అనుకుంటే గనక, మీరందరూ నన్ను నమ్మి చేస్తున్నందుకు మీకు మన మన ట్రెడిషనల్ ఫుడ్స్ పరిచయం చేయాలని ఇదిగోండి రాగి లడ్డు. ఇది నా సిగ్నేచర్ అయిపోయిందండి. నిజంగా చెప్తున్నా, రాగి లడ్డు ఎంత బాగుందని ఎంత మంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే మామూలుగా కాదు. ఆ తర్వాత పల్లి బాదం నువ్వు లడ్డు ఇదైతే గనక, అండ్ ఇదైతే నువ్వుల లడ్డు అండి, కేవలం నువ్వులు బెల్లము నెయ్యి వేసి చేసిన లడ్డు. అండ్ ఇదైతే కనుక నేతి సున్నుండలు. ఇవి చూడండి, మనం మినుములు తెచ్చి బట్టీల్లో వేయించి చక్కగా వాటిని ఫ్రై చేసుకొని పొడి కట్టుకొని నెయ్యితో చుట్టిన లడ్డు అనమాట. ఇంకా రకరకాల కారపొళ్ళు అండి, ఒక్క రకం కాదు రెండు రకాలు కాదు. మన దగ్గర కొబ్బరి కారం, వెల్లుల్లి కారం, ధనియా కారం, నల్ల కారం అండ్ అవిసె గింజల కారం, మునగాకు కారం, కరివేపాకు కారం, జీడిపప్పు కారం, ఉల్లిపాయ కారం, ఆహా కాకరకాయ కారం, ఒకటేంటండి బాబు, మీకు ఎలాంటి కారాలు కావాలన్నా కూడా ప్యూర్ గా హోమ్ మేడ్ చేస్తున్నాం అనమాట. సో అలానే మన యొక్క ట్రెడిషనల్ ఫుడ్స్ అయిన రాగి చక్రాలు, జొన్న చక్రాలు, మినప చక్రాలు, శనగపిండి చక్రాలు, మిక్స్చర్ అండ్ చకోడి, పప్పు చెక్కలు అండ్ చెక్క పకోడీ, ఇలా రకరకాలుగా మనకి ఆర్డర్స్ వస్తున్నాయి.
అండ్ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఇంకా మీలో ఎవరైనా సరే మన ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ని టేస్ట్ చేయకపోతే టేస్ట్ చేస్తారు అన్న దాంతోనే చెప్తున్నాను. అండ్ మన ఛానల్లో వీడియోస్ ఎందుకు రావడం లేదో అన్న క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పడానికి ఈ వీడియో తీస్తాను అనమాట. ఇది మన ప్రెసెంట్ అయితే ఇవి నాకు వచ్చిన ఆర్డర్స్ ఇవన్నీ అనమాట. ఎప్పటికప్పుడు ఎవరు ఆర్డర్ తీసుకున్నా వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ అయినాకే నేను వాళ్ళ యొక్క ఆర్డర్ అనేది కస్టమర్ యొక్క విష్ ప్రకారమే చేస్తాను. లైక్ చాలా మందికి షుగర్ ఉండడం వల్ల పంచదార వద్దంటారు, బెల్లం నార్మల్ సై బెల్లం వద్దంటారు, తాటి బెల్లం యూజ్ చేయండి అంటారు. కొంతమంది సాల్ట్ కంటెంట్ ఎక్కువ తీసుకోరు, కొంతమంది కారం తీసుకోరు. ఇలా రకరకాల కోరికలు ఉంటాయి కదా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ బట్టి. సో దాని ప్రకారంగా కస్టమర్స్ యొక్క విష్ ప్రకారమే మేము ఈ ట్రెడిషనల్ ఫుడ్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ చూసారా, మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో నేను లాంచ్ చేసిన జావ పొడి అండి. దీనికి వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు, నిజంగా రోజుకు వచ్చి టెన్ టు ఫిఫ్టీన్ కేజెస్ అనేవి వెళ్ళిపోతున్నాయి. సో ఇదైతే ఎలా చేయాలక్క అండ్ ఈ పౌడర్ తో జావ ఒక్కసారి చేసి చూపించండి అని చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు. తప్పకుండా నేను అప్కమింగ్ లో ముందు ముందు వీడియోస్ చేసి పెడతానండి మీకు. ప్లీజ్ ఏమనుకోకండి, అస్సలు టైం కుదరడం లేదు. లిటరల్ చెప్పాలంటే మార్నింగ్ ఇది తాగి ఈవినింగ్ వరకు అంతే ఉంటున్నాను అనమాట. ఇది మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో డ్రై ఫ్రూట్ మిల్లెట్ జావ పొడి అండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, వాల్నట్స్, రాగులు, సజ్జలు, లైక్ ఇలాంటివి పదకొండు రకాలు వేసి డ్రై ఫ్రూట్ మిల్లెట్ జావ పొడి చేశారనమాట. ఇదైతే మాత్రం బల్క్ లో వెళ్ళిపోతున్నాయి. అండ్ మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో మిల్లెట్ పుల్కా ఫ్లోర్ అండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, షుగర్ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, గట్ హెల్త్ బాగుండాలి అనుకున్నా, వెయిట్ లాస్ అయ్యాక వెయిట్ లాస్ అయ్యాక బాడీ సాగ్ అవ్వకుండా టైట్ గా ఉండాలనుకున్నా, అలాంటి వాళ్ళకి ఇదైతే మాత్రం బెస్ట్ రెమెడీ చెప్పొచ్చు. ఎందుకంటే తింటే ఒక పుల్కా తింటాం, ఆర్ఎల్స్ జొన్న రొట్టె తింటాం, కానీ అన్ని రకాలు కలిపి తింటే ఇంకెంత బాగుంటుంది చెప్పండి. చాలా చాలా హెల్త్ కి మంచిది అనమాట. ఇదైతే మాత్రం నా డైలీ రొటీన్ లో ఒక భాగం అయిపోయింది. సో మిల్లెట్ పుల్కా ఫ్లోర్ ఇవి కూడా బల్క్ లో వెళ్ళిపోతున్నాయి. ఇది నా ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో మాత్రమే దొరుకుతుంది. అండ్ నాన్ వెజ్ పికిల్స్ వచ్చేసరికల్లా చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇదిగోండి నిన్న చేసిన చికెన్ పికిల్ అనమాట ఇది. ఇవన్నీ కూడా ఇవాళ సాయంత్రానికి ప్యాకింగ్ అయి వెళ్ళిపోతాయి. వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, కారపళ్ళు, sweets, hot, dry fruit millet జావ పొడి అండ్ మిల్లెట్స్ పుల్కా ఫ్లోర్. ఇప్పుడు నేను ఇవాళ నేను కొత్తగా చింతపండు పేస్ట్ అండి, అంటే పులిహోర పేస్ట్ చాలా మంది అడుగుతున్నారు, అక్క పులిహోర పేస్ట్ ఇన్స్టెంట్ గా ఉంటే ఏమైనా పంపించండి, మీరు పెట్టారు కదా అని అడుగుతున్నారు. సో ఇప్పటిదాకా వర్షాలు పట్టడం వల్ల నేను అది చేయలేకపోయాను. ఇవాళ నేను చేస్తున్నాను. సో అది కూడా మీకు వీడియో అనేది నేను క్లారిటీగా చూపిస్తాను. అసలు కారపొడులు కూడా ఎలా తయారు చేస్తారో కూడా నేను చూపిస్తానండి మీకు. అండ్ ఇవాళ సాయంత్రం ఇంకోటి ఏంటి కొత్తగా లాంచ్ చేస్తున్నాను అంటే కనుక సొంటి కారం అండి. సో మీలో చాలా మందికి సొంటి గురించి ఉపయోగాలు తెలిసే ఉంటాయి. మన తాతయ్యలు, అమ్మమ్మలు, నాయనమ్మలు అందరూ కూడా సొంటి కాఫీ, సొంటి టీ తాగేవాళ్ళు. వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అండి? ఈ ఎండల నుంచి మనం వర్షాకాలానికి వచ్చాం. సో that మనకి ఏంటంటే జలుబులు, దగ్గులు, జ్వరాలు రావడం, బాడీలో ఇన్ఫెక్షన్స్ అన్ని బయటికి రావడం స్టార్ట్ అవుతాయి కదా. కానీ ఈ సొంటి కారం కనుక రోజు అన్నంలో ఒక ముద్ద కనుక తింటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ చూస్తారు. అండ్ that sugar ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, బాడీలో టాక్సిన్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు కానీ ఈ సొంటి కారాన్ని కనుక ఒక్క ముద్దలో కలుపుకొని తింటే కనుక సూపర్ సూపర్ గా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదంతా సోది అనుకోకండి, మంచి విషయాలు చెప్పడం కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా అన్నట్లుగా అనమాట. సో ఇంకా మీకు మొత్తం క్లారిటీ వచ్చేసినట్టుంది మన ట్రెడిషనల్ ఫుడ్స్ ని ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. అవి తీసి నేను తీయడానికి తీస్తున్నాను, బట్ అప్లోడింగ్ కి నాకు కుదరడం లేదంటే నేను మీకు ముందు ముందు అసలు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను, ఎలాంటి ఐటమ్స్ యూజ్ చేస్తున్నాను, ఎంత హైజీన్ గా మెయింటైన్ చేస్తున్నాను, నాకు ఎంతెంత లాభాలు వచ్చేస్తున్నాయి, చాలా మంది వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు. మరి అవి కూడా నేను క్లియర్ గా చెప్తాను. అండ్ చిన్న స్కేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీన్స్ మేము అక్క మాకు ఇంత రేట్స్ కాదక్క, మేము మ్యామ్ మేము మీలాగా ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, ఇంట్లో ఖాళీగా ఉన్నాము, సో మాకేమైనా హోల్సేల్ గా వేస్తారా మీరు చేయించి, మీ దగ్గర ఉన్న ఫీడ్బ్యాక్ బాగుంది, మీ క్వాలిటీ బాగుంది, మీరు యూజ్ చేసే ప్రొడక్ట్స్ బాగున్నాయి, సో మాకేమైనా హోల్సేల్ గా వేస్తారని అలా ఇద్దరు ముగ్గురు బిజినెస్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సో ఇదంతా కూడా నాకు నిజంగా చెప్తున్నానండి, డబ్బు కోసమే కాదు, ఎందుకో అనుకోకుండా ర్యాండమ్ గా స్టార్ట్ చేశాను. మీరందరి సపోర్ట్ వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా ఎప్పుడు బ్లెస్ చేస్తూ ఉండండి. మీలో ఎవరైనా సరే ఇంకా చిన్న స్కేల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, హోల్సేల్ కావాలి అనుకుంటే కనుక మీకు కింద స్క్రోల్ అవుతుంది చూసారు నెంబర్స్, ఆ నెంబర్స్ కి మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్స్ లో కాంటాక్ట్ అయితే వాళ్ళు డీటెయిల్ చెప్తారు. అండ్ ఇంకా మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ ఫుడ్స్ ని మీలో ఎవరైనా టేస్ట్ చేయకపోతే తప్పకుండా టేస్ట్ చేయండి. కొంచెం బిజీగా ఉంటాం వల్ల మన ఇల్లు హరివిల్లు యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరగడం జరగడం లేదు, సారీ అండి, జరగడం లేదు. ఇక ముందు ముందు మీతో ప్రతిరోజు నేనేం చేస్తున్నాను, డైలీ బ్లాగ్స్ ఏంటి, మన ట్రెడిషనల్ ఫుడ్స్ ఏంటి, ఇవన్నీ కూడా పరిచయం చేసుకుంటాను. అండ్ మన వారానికి ఒక కొత్త ఐటమ్ ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాను కదా. పోయిన వారం అనేది చింతపండు పులిహోర పేస్ట్ రెడీ చేశాను. అండ్ ఈ వారం అనేది సొంటి కారం రెడీ చేశాను. సో ఈలో మీలో ఎవరికైనా ఆ రెండు కావాలి అనుకుంటే తప్పకుండా ఆ నెంబర్స్ కి మీరు మెసేజ్ చేస్తే మీకు బల్క్ లో ఇచ్చేస్తారండి. సో నచ్చిన వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తే మంచి నాకు బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ ఫుడ్ లవర్స్ ఎవరైనా ఉన్నా, స్మాల్ స్మాల్ స్కేల్ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. సో నాలాగా మీరు కూడా హ్యాపీగా ఎర్న్ చేయాలి, కష్టపడకుండా, అంటే బయటికి వెళ్ళి ఒకరి కింద వర్క్ చేసి మనం ఏదైనా మాట పడి డబ్బులు సంపాదించడం కన్నా మన చేతిలో ఉన్న విద్యని నలుగురికి పంచితే అది వాళ్ళ నలుగురు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంకొక లాస్ట్ లో ఒక చిన్న మాట అండి, నా హ్యాపీయెస్ట్ మెమరీ అనమాట. అది ఏంటంటే, నేను నిన్న కొన్ని చిట్టీలు వేసి కస్టమర్స్ దగ్గరికి వెళ్తున్నాను. సో కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుందామని. నిజంగా వాళ్ళు అలా చెప్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది, నేను పడిన కష్టం అంతా పోతున్నా పోతుంది. ఎలా అంటే, మేడం మా పిల్లలు పుల్కా అంతకుముందు తినేవాళ్ళు కాదు, ఇప్పుడు పుల్కా అంటే చాలా ఇష్టంగా తింటున్నారు, మీరు చెప్పిన విధంగానే చేస్తున్నాము, చాలా చాలా హ్యాపీగా వాళ్ళు వచ్చి హగ్ చేసుకొని నాకు అలా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఇస్తుంటే నిజంగా నిజంగా ఎంత హ్యాపీగా ఉందండి. ఆవిడ పేరు సమ్ గుర్తు రావడం లేదు, సారీ అండి. నిన్న ఒక ఆవిడ జొన్న చక్రాలు, రాగి చక్రాలు, డ్రై ఫ్రూట్ కజ్జికాయలు, సున్నుండలు ఇవన్నీ చాలా తీసుకెళ్లారు. నిన్న సాయంత్రం ఆవిడ కూడా కాల్ చేసి, మేడం చాలా హోమ్లీగా ఉన్నాయి, చ- తింటుంటే హోమ్ ఫీలింగ్ వస్తుంది మేడం, నిజంగా మీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది, ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ ని మాకు పరిచయం చేసింది thank you so much madam అంటున్నారు. సో నిజంగా అలాంటి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, సపోర్ట్ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇంకా ఏంటంటే చెప్పాలనుకున్నా కానీ నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను. మీకు క్లారిటీ వచ్చేసింది కదా ఎందుకు మన ఛానల్లో వీడియోస్ రావడం లేదో. ఫుల్ బిజీగా ఆర్డర్స్ తో ఉండడం వల్ల రావడం లేదు. సో అప్కమింగ్ లో మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. మీలో ఎవరైనా సరే ఇంకా ఆర్డర్స్ చేసుకోకపోతే తప్పకుండా ఆర్డర్స్ చేసేసుకోండి. అండ్ మీ యొక్క ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవడానికి ఆ నెంబర్స్ కి కాల్ చేసి డీటెయిల్ గా మాట్లాడొచ్చు. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే like, share, comment. Thank you so much for your watching. Have a nice day అండి. బాయ్ అండి.